నీ జీవితం పట్ల దేవుని యొక్క చిత్తము, ఆయన ఉద్దేశము, ఆయన ప్రణాళిక తెలిసి ఉన్నట్లయితే అది భవిష్యత్తు పట్ల నువ్వు ధైర్యంగా వ్యవహరించటానికి ఆధారమవుతుంది. ఆ విషయాన్ని మీరు తెలుసుకుంటే బాగుంటుంది. ఎలా? ఇప్పుడు జాగ్రత్తగా వినండి. దేవుడు దావీదు పట్ల కలిగి ఉన్న ఉద్దేశం ఏమిటంటే అతడు రాజు కాబోతున్నాడు. దేశాన్ని పరిపాలించటానికి దేవుడు ఏర్పరచుకున్నాడు. ఈ దిన సేవకుని పట్ల దేవునికి ఉన్న ఆలోచన ఏమిటి? సేవ చేయాలి, దేవుని ప్రవక్తగా దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. జరిగింది ఏమిటి? పన్నెండు సంవత్సరాల వయసులో జీవము కలిగిన దేవుడు ఎవరో నేను తెలుసుకోగలిగాను. పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల వయసులో ఈ శ్రేష్టమైన పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని వాక్య పరిచర్య ప్రారంభించాను. ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో కల్వరి పరిచర్యను ప్రారంభించాను. అతి చిన్న వయసులోనే వాక్యాన్ని బోధించే బోధకునిగా, అతి చిన్న వయసులోనే ఈ సేవను ప్రారంభించే మహాకృప దేవుడు అనుగ్రహించాడు. కారణం తెలుసా? అది దేవుని యొక్క ప్రణాళిక. నాకు సూటిగా తెలుసు, స్పష్టంగా తెలుసు, దేవుడు నన్ను ఏర్పరచుకుంది సేవ చేయడానికి. కాబట్టే మరో ఆలోచన లేకుండా, మరో తలంపుకు తావివ్వకుండా, ఎన్ని శోధనలు వచ్చినా, ఉద్యోగ అవకాశాలు వచ్చినా, ఇతర దేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసేటటువంటి మార్గాలు ఎన్నో తెరవబడినా వాటన్నిటినీ కాదనుకున్నాను, వాక్యాన్నే బోధించాలనుకున్నాను. కారణం ఏమిటంటే అదే దేవుడు నా పట్ల కలిగి ఉన్న ఆయన ప్రణాళిక, ఆయన ఒక ఉద్దేశం. సంగమా, దేవుడు నీ పట్ల కలిగి ఉన్న చిత్తము, ఉద్దేశము, ప్రణాళిక నువ్వు ముందుగానే తెలుసుకున్నట్లయితే నీ జీవితము ఆశీర్వాదకరంగా ఉంటుంది, ఇతరులకు ఆదర్శంగా ఉంటుంది. దావీదుకు దేవుడు ముందుగానే తెలియచేశాడు, నిన్ను నేను రాజుగా అభిషేకించాను, రాజు కాబోతున్నావు. రాజుగా పరిపాలన చేయాల్సినటువంటి దావీదును పరిపాలన చేయకుండా ఆటంకం వచ్చింది, అభ్యంతరాలు వచ్చినాయి. ఎవరి వల్ల? రాజు అయినటువంటి సౌలు వల్ల. రాజు అయిన సౌలుకు అస్సలు ఇష్టం లేదు దావీదు రాజుగా పరిపాలన చేయటం. కారణము, తాను తప్పుకుంటేనే కదా దావీదు పరిపాలన చేయగలిగింది. సౌలుకేమో తప్పుకోవడం అస్సలు ఇష్టం లేదు. కాబట్టి ఏం చేశాడు? దావీదు బ్రతికున్నంత కాలము తన పరిపాలన సవ్యంగా ఉండదనే భ్రమకు లోనై దావీదునే చంపాలని చెప్పి ప్రయత్నం చేశాడు. దేవుని చిత్తానికి వ్యతిరేకం సుమా. దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి దావీదును చంపాలని ప్రయత్నం చేయటం సౌలు చేసినటువంటి ఒక దౌర్భాగ్యమైన ప్రయత్నం.
పరిపాలన పక్కన పెట్టేశాడు, ప్రజల క్షేమాన్ని పక్కన పెట్టేశాడు, దావీదు మీద పగ పట్టేశాడు, దావీదునే చంపాలని పన్నాగం పన్నాడు. పది సంవత్సరాల పాటు, సుమారు పది సంవత్సరాల పాటు పరిపాలన పక్కన పెట్టేసి పగతో నిండిపోయిన సౌలు దావీదును చంపాలనే ప్రయత్నం చేశాడు. దావీదుకు ఒకటి తెలుసు, సౌలు నన్ను తరుముతున్నప్పటికీ, నన్ను చంపాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఏదో ఒక రోజు మాత్రం ఖచ్చితంగా నేను ఈ దేశాన్ని పరిపాలించే రాజునవుతాను అని ఖచ్చితంగా నమ్మాడు. కానీ సౌలు యొక్క పగ, సౌలు యొక్క పన్నాగము, సౌలు చంపాలి అనేటటువంటి ఆలోచన తీవ్ర స్థాయికి చేరినప్పుడు అరణ్యంలో తిరిగి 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 ఆకలికి అలమటించిపోతూ, ఉండడానికి సరైనటువంటి స్థావరము లేక, పరిపాలన చేయవలసిన వాడు అరణ్యంలో పారిపోవాల్సి వచ్చినప్పుడు, పస్తుండాల్సి వచ్చినప్పుడు, పడుకోవడానికి కూడా స్థలం లేనప్పుడు ఇక నా వల్ల కాదు అని చెప్పి దావీదు ఒక తప్పు చేశాడు, ఒక తప్పు నిర్ణయం తీసుకున్నాడు. ఏమిటి ఆ తప్పు నిర్ణయం అంటే, దేవుని ఆశ్రయించవలసిన దావీదు కాస్త ఫిలిష్తీయుల దేశానికి వెళ్ళిపోయాడు. ఆకీషు అనేటటువంటి రాజు దగ్గర ఆశ్రయం పొందుకున్నాడు. కానీ బైబిల్ సెలవిస్తుంది, మనుషులను ఆశ్రయించుట కంటే, రాజులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఇది వాస్తవం. కానీ దావీదు సౌలు యొక్క తీవ్రమైనటువంటి ద్వేషము వల్ల వృద్ధస్తమాను తనను చంపడానికి తిరుగుతున్నాడు కాబట్టి ఏదో ఒక రోజు నేను సౌలుకు దొరికిపోతాను, సౌలు నన్ను చంపేస్తాడు అనే భ్రమకు లోనైపోయాడు. సహోదరి సహోదరులు, దయచేసి వినండి. ఆరు నూరైనా నూరు ఆరైనా దేవుడు నీ పట్ల కలిగి ఉన్న ఉద్దేశాన్ని, దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానాన్ని ఖచ్చితంగా ఆయన నెరవేర్చి తీరతాడు. ఆ విషయాన్ని, ఆ వాస్తవాన్ని దావీదు విశ్వసించినప్పటికీ కూడా సౌలు యొక్క పన్నాగము పగదు తట్టుకోలేక ఆఖరికి పారిపోయాడు. మూల్యము చెల్లించాడు. వెళ్ళకూడని చోట్లకు వెళ్ళి ఆశ్రయించకూడనటువంటి రాజును ఆశ్రయించి దేవుని చిత్తానికి వ్యతిరేకంగా అఘోరించి దావీదు ఆఖరికి తన కుటుంబాన్ని పోగొట్టుకున్నాడు, తన ఆస్తిపాస్తులను పోగొట్టుకున్నాడు, మనశ్శాంతిని పోగొట్టుకున్నాడు, సమాధానం పోగొట్టుకున్నాడు. ఆఖరికి దేవుని పాదాలు పట్టుకున్నాడు, కనికరము కోరుకున్నాడు. దేవుడు కనికరించాడు, పోగొట్టుకున్న సమస్తాన్ని తిరిగి ఇచ్చేశాడు. ఎప్పుడైతే దావీదు తన తప్పు తెలుసుకుని దేవుని పాదాలు పట్టుకున్నాడో ఈ లోపట వార్త వచ్చేసిందే. ఏమిటి ఆ వార్త? దావీదు, సంవత్సరాలు సంవత్సరాలుగా నిన్ను చంపాలని, నిన్ను పొట్టన పెట్టుకోవాలని తిరిగిన సౌలు చచ్చిపోయాడో, చంపబడ్డాడో, ఇక శత్రువు లేడో, నీకు రాజమార్గము సరళమైపోయింది అనేటటువంటి వార్త దావీదుకు వచ్చినప్పుడు పరుగులు తీలా పరితపించలా, పరిపాలించటానికి పరుగులు తీలా. మరేం చేశాడు? తిన్నగా దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేశాడు. అయ్యా, సుమారు పదహారు పదిహేడు సంవత్సరాల వయసు అప్పుడు నీ ఉద్దేశం నా పట్ల తెలియచేశావు, ఈ దేశానికి రాజుగా నన్ను అభిషేకించావు. ఇప్పుడు నా వయసు ముప్పై సంవత్సరాలు వచ్చేసింది. పదమూడు సంవత్సరాలు ఎదురు చూశా నా జీవితంలో నీ ఉద్దేశం నెరవేరటానికి. ఇప్పుడు సౌలు చచ్చిపోయాడు, సింహాసనం ఖాళీ అయిపోయింది, ఫిలిష్తీయులేమో ఇశ్రాయేలు దేశాన్ని ఆక్రమించేసుకుంటున్నారు, నన్నేం చేయమంటావు అనంటే దేవుడు చెప్పాడు, నన్నేం చేయమంటావు అనంటే యూదాకు వెళ్ళు అన్నాడు. ఎక్కడికి వెళ్ళమంటావు? హెబ్రోనుకి వెళ్ళు అన్నాడు. ఇప్పుడు దావీదు ఏం చేస్తున్నాడు? దేవుని చిత్తం చేస్తున్నాడు. పరిపాలన ప్రారంభించక మునుపు దేవుని సహాయం తీసుకుంటున్నాడు. సహోదరి సహోదరుడా, నువ్వు ఏ పనిని ప్రారంభించినా, ఏ ప్రయత్నం ప్రారంభించినా, ఏ ప్రయాణం ప్రారంభించినా ప్రార్థనతో ప్రారంభించు. దేవుణ్ణి అడుగు, దేవుని సహాయం అడుగు, ఆయన కాపుదల అడుగు, ఆయన ఆశీర్వాదం అడుగు, అది నీకు క్షేమం. దావీదు దేవుని యొక్క సహాయాన్ని కోరుకునే తన పరిపాలన ప్రారంభించడానికి ముందడుగు వేశాడు. ప్రతి ఒక్కరు ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, మా జీవితంలో నీ చిత్తము జరిగించాలని నువ్వు ఆశించినప్పుడు అడ్డుపడే సైతాను తన ప్రయత్నాలు తను చేస్తాడని, నువ్వు మమ్మల్ని ఆశీర్వదించిన తరువాత కూడా ఆశీర్వాదాలు అనుభవించకుండా సైతాను చేస్తాడని, దానికి ప్రతిగా మేము చేయాల్సింది ప్రార్థనని, ప్రార్థన ద్వారా సైతాను తంత్రాలను మేము బంధించాలని, ఫలితంగా నీ ఆశీర్వాదాలు మేము అనుభవించాలని నేర్పించిన ఈ విలువైన పాఠాన్ని మేము అర్థం చేసుకొని ప్రార్థనా జీవితానికి నాయన మేము తగినటువంటి విలువనిచ్చి ప్రార్థనతోనే మా దినాన్ని, మా పనిని, మా ప్రయాణాన్ని, మా పరిచర్యను, మా ప్రయత్నాలను ప్రారంభించే కృప దయచేయండి. యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
కొత్త డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్ మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.